Friends, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే సండే అనమాట. సండే అంటే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఏదో ఒక స్పెషల్ ఉండాల్సిందే. సో ఈ రోజు కూడా నేను ఒక స్పెషల్ అయితే చేయబోతున్నాను. సో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. అంటే మ్యాక్సిమం ఆఫ్ మెంబర్స్కి ఇది అయితే తెలియకపోవచ్చు. సో అదేంటంటే చింతకాయలతో చేపల పులుసు అనమాట. సో మా ఫ్రెండ్ అయితే చింతకాయలు ఇచ్చింది కొన్ని. సో అందుకని చెప్పేసి చింతకాయలతో ఈరోజు చింతకాయలు ఉన్నాయని చేపలు తెప్పించాను అనమాట. లేకపోతే ఈరోజు ప్లానింగ్ యాక్చువల్గా వేరే ఉండేది, నైట్ నైట్కి మార్చేశాను. సో దానికోసం కేజీ చేపలు కూడా తెచ్చుకున్నాను. సారీ, మా మా హస్బెండ్ పొద్దున్న తెచ్చిచ్చారనమాట. కేజీ చేపల్ని ఒక two three times salt and కొంచెం లెమన్ వేసి మంచిగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను ఒక త్రూ టూ త్రీ టైమ్స్. ఏంటంటే మనకు కొంచెం నీ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది కొంచెం. సో ఇప్పుడు అంటే వీటిని ఒక కాసేపు మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. సో ఈ ఈ ఛానల్ సారీ ఈ వీడియోలోకి వెళ్ళబోయిన చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడు చింతకాయలతో చేపల పులుసు ఎలాగా చేసుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే ఇలాగా కొన్ని చింతకాయలు అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ చింతకాయల్ని ఒక టూ టైమ్స్ అలాగా వాష్ చేసుకోవాలి మంచిగా. ఇప్పుడైతే ఇలా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న దాంట్లో వాటర్ వేసుకొని దీంట్లో కొద్దిగా ఇలాగా చింతకాయలు మునిగేలాగా వాటర్ వేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టుకొని వెయిట్ చేసుకోవాలి. సో ఇవేంటంటే మనకంతా సాఫ్ట్గా మనకు ఉడికిపోవాలన్నమాట. అవి ఇంకా ఉడికేలోపు నేను ఫిష్ని అయితే మ్యారినేట్ చేసుకుంటున్నాను. మనం ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఉప్పు కారం అనేది మనకు ముక్కలకి బాగా పడుతుందన్నమాట. సో నేనైతే ఇక్కడ ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో పులుపు ఉంటుంది కాబట్టి మనం కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి. సో మనం ఇప్పుడు ఎలాగ అంటే మనం కొంచెం అటు ఇటుగా వేసుకున్న తర్వాత కర్రీ చేసేటప్పుడు మళ్ళీ మనం చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక టూ స్పూన్స్ ఉప్పు కూడా, సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. యాక్చువల్గా నేనైతే కొంచెం సాల్ట్ ఎక్కువగానే తింటాను అనమాట. మా ఇంట్లో నేను కానీ మా హస్బెండ్ కానీ మేము సాల్ట్ ఎక్కువగానే తింటాము. సో ఉప్పు కారం ఏది వేసుకున్నా కూడా కొంచెం చూసి వేసుకోవాలి. ఇలాగా మొత్తం పట్టేలాగా చేసుకోవాలి. ఈ ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా వేసాం కదా, ఇదంతా మంచిగా మొత్తం పట్టాలన్నమాట. దీనికి ఇలాగ పట్టేలాగా వేసుకో, మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి మంచిగా. ఇలాగ మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. సో ఫిష్ అంటే నాకు నాకైతే కొంచెం ఫిష్ అంటే చిన్నప్పటి నుంచో కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట.
సో మా ఇంక మా చిన్నోడికి కూడా కొంచెం ఫిష్ అంటే ఇష్టం అనమాట. మా పెద్దోడికి అంత ఇష్టం ఉండదు. బట్ ఏంటంటే ఇంక ఈరోజు చింతకాయలు ఉన్నాయని చేపలు తెప్పించాను. లేకపోతే యాక్చువల్గా ఈరోజు నా షెడ్యూల్లో వేరే కర్రీ అనమాట. వేరే కర్రీ అనుకున్నాను నిన్న. బట్ సడన్గా నైట్ చింతకాయలు మా ఫ్రెండ్ ఇచ్చేసరికి ఇంకా ఓకే అని చెప్పేసి చింతకాయ చేపల పులుసు చేస్తున్నాను. సో అది ఇంకా మీకు నాకు వీడియోకి ఉంటుంది, ఇంకా తెలియని వాళ్ళకి ఇది చింతకాయల సీజన్ కాబట్టి చేసుకుంటారు అని. చింతకాయలతో చేపల పులుసు అనే కాదండి, చింతకాయలతో మంచిగా మనం చింత చింతకాయలతో పచ్చడి చేసుకోవచ్చు. అలాగే ఇంకేంటంటే చింతకాయలతో పప్పు చేసుకోవచ్చు. చింతకాయ చింతకాయతో పప్పు కూడా చేసుకుంటారు, చాలా బాగుంటుంది అది కూడా. సో ఈ రెసిపీ కూడా నేను అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను అనమాట. చింతకాయలతో చేపల పులుసు, అలాగే చింతకాయలతో పప్పు చేసుకోవడం, ఇదంతా కూడా నేను అత్తయ్య దగ్గరే నేర్చుకున్నాను. అండ్ చింతకాయతో నిల్వ పచ్చడి కూడా పెడతారు ఇలాగ పచ్చి చింతకాయలతో, చాలా బాగుంటుంది అది కూడా. మనం ఒకసారి పెట్టుకున్నామంటే మనకు వన్ ఇయర్ వరకు ఉంటుందన్నమాట. వన్ ఇయర్ అంటే టూ త్రీ ఇయర్స్ అయినా అలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అదైతే రాయలసీమ స్పెషల్. సో ఈసారి కుదిరితే పెడదామని అనుకుంటున్నాను. ఒకవేళ పెడితే అది కూడా చేస్తాను అనమాట. ఏంటంటే చింతకాయలు దొరకాలి కదా మనకి కరెక్ట్ టైంలో, అందుకని చెప్పేసి లాస్ట్ ఇయర్ యాక్చువల్గా పెడదాం అనుకున్నాను. బట్ ఏంటంటే కుదరలేదనమాట. ఏంటంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళి ఆ చింతకాయల కోసం వెళ్ళాలి అంటే టైం అసలు కుదరదు, తను వచ్చేసరికి నైట్ అయిపోతుంది కాబట్టి. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ అంతా పట్టేసింది, అన్ని ముక్కలకి పట్టేసి పట్టేసింది అనమాట. ఉప్పు కారము పట్టించేసాను కాబట్టి ఇంకా దీని మీద మూత పెట్టేసి మనము ఒక వన్ అవర్ అయితే మనం ఇలా వదిలేద్దాము. సో ఈ వన్ అవర్ ఇది అంతా మ్యారినేట్ అయ్యేలో. సో ఇప్పుడైతే ఈ చింతకాయలు అన్నిటికీ ఉప్పు కారం అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు పెట్టించేసి పట్టించేసాను అనమాట. సో దీన్ని ఏంటంటే ఒక వన్ అవర్ పాటు మనం ఇలా మ్యారినేట్ చేసుకుందాం. దీని మీద మూత పెట్టేసి ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. వన్ అవర్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా మన టైంని బట్టి అనమాట. సో ఈ హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో ఏంటంటే నేను ఇక్కడ చింతకాయలు ఉడకబెడుతున్నాను కదా, సో ఈ చింతకాయలు కూడా మంచిగా ఉడికిపోయి మనకి కొంచెం వేడి తగ్గాలి. ఏంటంటే మనం ఆ రసం అంతా దాని నుంచి స్క్వీజ్ చేసుకోవాలంటే వే అంత వేడి వేడి చే వాటర్లో మనం హ్యాండ్ పెట్టలేము కాబట్టి అవి కొంచెం చల్లారాలన్నమాట. సో ఈ ఈ రెండు పనులు చేయడానికి మనకు టైం అయితే సరిపోతుంది, ఒక half an hour to one hour, ఓకేనా. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అంటే కొంచెం మెత్తగా అయిన తర్వాతకి మళ్ళీ మీకు చూపిస్తాను, అంటే మనకి ఎంత మెత్తగా అవ్వాలి ఏంటి అనేది. సో దాని నుంచి జ్యూస్ చేసుకోవాలి కాబట్టి సో ఇది అయిన తర్వాత చూపిస్తాను. సో ఇప్పుడు ఇవి మనకి స్మూత్గా అయిపోయా లేదో చూద్దాము. సో చూసారు కదా, వాటి మీద స్కిన్ కూడా పక్కకి వెళ్ళిపోయింది అనమాట, అంటే మనకి మంచిగా ఉడికిపోయినట్టు. సో నేనైతే ఒకసారి ఇలా ఇలా పెడితే చూసారా మనకి చాకు వెంటనే దిగిపోతుంది. అంటే ఏంటంటే ఇవి మంచిగా స్మూత్గా ఉడికిపోయాయని. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి ఇది ఉడికిపోవడానికి, జస్ట్ మనకు ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే సరిపోతుంది అనమాట, బాగా ఉడికిపోతాయి. సో ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే ఇలా వదిలేస్తాను అనమాట. సో వదిలేస్తే ఏంటంటే మనకి కొంచెం తొందరగా మనకి వాటర్ అయితే కూల్ అవుతాయి. ఆ వాటర్ పడబోయకూడదు, ఇలాగే ఉంచేయాలన్నమాట.
ఇప్పుడైతే ఫిష్ మ్యారినేట్ అయితే చేసుకున్నాను, ఆల్మోస్ట్ వన్ అవర్ అయింది. సో ఇప్పుడు నేను ఒక two to three spoons oil అయితే నేను ప్యాన్లోకి పెట్టి వేసుకుంటున్నాను అనమాట. సో మనకి ఫిష్ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఫిష్ అనే కాదు, నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా సరే కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. సో అందుకే నాన్ వెజ్ కర్రీస్ వండేటప్పుడు నేను కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే యూజ్ చేస్తాను. తర్వాత ఆయిల్ మనకి హీట్ అయ్యేలోపు ఇలా కొన్ని ఆనియన్స్ అయితే పీల్ చేసుకున్నాను అనమాట. సో నేను ఇక్కడ ఒక ఫైవ్ టు సిక్స్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇలాగ మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. సో ఏంటంటే మనకు ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇవి మెత్తగా మిక్సీ పట్టొచ్చు. మన ఆనియన్స్ కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాను, ఎందుకంటే మన గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా ఉంటుంది మనం పులుసు చేసుకున్నాం అనమాట. సో అందుకని చెప్పేసి ఇలాగ వేసుకుంటున్నాను. సో మనం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటే మనకి తొందరగా మిక్సీ అవుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి కొన్ని ఇలాగా ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను. వీటిని మిక్సీ పట్టేసుకుందాం, వీటిలోకి ఏమీ వేసుకోవట్లేదు అనమాట. సో ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయింది. సో దీంట్లోకి మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేస్తున్నాను. అలాగే కొన్ని మిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని ఇవి కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ మనకు మంచి బ్రౌన్ కలర్లో వేగిపోవాలి. ఆయిల్ అంతా కూడా ఇవి ఈ పేస్ట్ అనేది పీల్చేస్తుంది అనమాట. అప్పటి వరకు మనం మంచిగా వేయించుకోవాలి. ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. సో అవి మగ్గేలోపు చింతకాయలు అయితే స్క్వీజ్ చేసుకుందాం అనమాట. మనకు మంచిగా ఆ లోపు ఉల్లిపాయలన్నీ కూడా మంచిగా మగ్గిపోతాయి. సో ఇవి బాగా ఉడికిపోయాయి కదా, సో ఇలా మ్యాష్ చేస్తే చాలు మనకి మంచిగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇలాగా మనం మ్యాష్ చేసుకుంటూ ఇందులో గుజ్జంతా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. సో ఈ చింతపండు కూడా అంటే చింతకాయలు కూడా కొన్ని చింతకాయలు మనకి ఎక్కువ పులుపు ఉంటాయి, కొన్ని చింతకాయలు తక్కువ పులుపు ఉంటాయి కదా. సో అవి వేసుకునే ముందు ఆ పులుపుని చూసుకొని వేసుకోవాలి మనం లో అందులో కర్రీలోకి వేసుకునే ముందు. వేస్ట్ అనేది లోపల పడకుండా ఇలాగ చేతితో స్క్వీజ్ చేసుకుంటున్నాను. మనం కొన్ని చింత కొంచెం చింతప చింతకాయలు మనం ఇది చేసినా సరిపోతుందండి. మన గుజ్జు అనేది ఒక టూ త్రీ టైమ్స్ ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ వస్తుంది, కానీ టేస్ట్ చాలా పులుపుగా బాగుంటుంది అనమాట. ఇది స్క్వీజ్ చేసుకుంటే ఇంత అయిందనమాట. చింతపండు చింతకాయ పులుపు జ్యూస్ అనేది ఇంత వచ్చిందనమాట. చూద్దాము. సో చూసారు కదా, ఇదంతా ఇలాగా కొంచెం మనకి కలర్ అయితే చేంజ్ అయింది. సో దీంట్లో కంటే మనం ఎంత ఆయిల్ వేసినా కూడా ఇదంతా కూడా పీల్ పీల్చుకుంటుంది అనమాట. సో ఇది ఇప్పుడైతే మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఫిష్ వేసుకుందాము. ఇప్పుడు మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కాబట్టి ఇది ఇప్పుడు మంచిగా ఈ పీసెస్ అయితే వేసుకుందాం. ఫిష్ ఫిష్ పీసెస్ కూడా వేసుకోవాలి. సో నేను ముందు వన్ అవర్ ముందే మ్యారినేట్ చేసుకున్నాను కాబట్టి ఇంకా ఫ్లేవర్స్ అన్ని బాగా పట్టుంటాయి. నేను దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను కాబట్టి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకేం వేసుకోవట్లేదు. ఆల్మోస్ట్ కూరలో సరిపడా అన్ని దీంట్లోకి వేసుకున్నాను. ఉప్పు కారం ఏమైనా కొంచెం తక్కువ అయితే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఈ పీసెస్ అన్ని కూడా వేసేసుకుంటున్నాను. సో మనకి చికెను మటను వాటికన్నా కూడా ఫిష్ అనేది మనకి హెల్దీ అండి, మనము ఈజీగా డైజెస్ట్ అయిపోయింది. సో మనము చికెన్ తిన్నా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మన కడుపులో స్టమక్లోనే ఉంటుందంట. అలాగే మనం మటన్ తిన్నా కూడా ఫార్టీ ఫార్టీ ఎయిట్ అవర్స్ పైన మనకు స్టమక్లో ఉంటుందంట. సో అదంత హెల్దీ కాదు, బట్ ఏంటంటే హెల్దీనే, బట్ ఏంటంటే అవి డైజెషన్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. ఫిష్ ఏంటంటే మనకి ఈజీగా డైజెషన్ అయిపోయింది. అండ్ ఇంకా దా మిగిలిన వాటితో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువ కూడా, అంటే చికెన్ మటన్తో కంపేర్ చేస్తే ఇది మంచి హెల్దీ కూడా. ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాం. సో ఈ స్టేజ్లోనే మనం దీన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఏంటంటే ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి కాబట్టి ముక్కలు అనేవి మనకి క్రష్ అవ్వకుండా ఉంటాయి. లేదంటే మనం అంతా కూర ఉడికిన తర్వాత మళ్ళీ మనం గరిటె పెట్టి తిప్పామనుకోండి ముక్కలన్నీ మెత్త మెత్తగా అయిపోతాయి. సో సిమ్లో పెట్టుకుంటున్నాను. ఇదంతా ఒకసారి ఇలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ దాన్ని ఇలా వదిలేద్దాము. అయితే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలాగ అయిపోయింది. సో ఇప్పుడైతే మళ్ళీ లైట్గా ఒకసారి కలుపుకుంటున్నాను. నేను నాన్ వెజ్ కర్రీస్ అయితే అసలు ఎప్పుడు మ్యారేజ్ అవ్వకముందు అయితే వండలేదు, నేను చేయలేదు. ఏంటంటే మీరు అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను. సో ఇప్పుడైతే ఫస్ట్ టైం మ్యారేజ్ అయిన తర్వాతే నేర్చుకున్నాను. ఇంకా పిల్లలు పుడతారు వాళ్ళ కోసం నేర్చుకోవాలంటే మ్యారేజ్ అయిన తర్వాతే నేర్చుకుంటున్నాను నేర్చుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే లైట్గా కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాతకి ఇప్పుడు ఈ చింతపండు జ్యూస్ అనేది ఇందులోకి వేసుకుంటున్నాను. సో మొత్తం వేసుకోవట్లేదు, కొద్దిగా వేసుకొని కొద్దిగా ఉంచేసుకుంటున్నాను అనమాట. సో మనం హ్యాండ్తో మనం స్క్వీజ్ చేసుకున్న ఏంటంటే మనం ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇస్తాం కాబట్టి ఆల్మోస్ట్ ఆ చిన్న చిన్న పలుకులు లాంటివి వస్తాయి కదా, అవన్నీ కింద అంతా కింద వచ్చేసాయి అనమాట, కిందంతా ఉన్నాయన్నమాట. సో పైన పైన జ్యూస్ వేసుకున్నాను. దీంట్లోకి ఒక మనకు కావాల్సినంత ఒక వన్ ఆర్ టూ గ్లాసెస్ అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక one and half glass water అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాతకి జస్ట్ మనం ఇలాగా తిప్పుకోవాలన్నమాట మన హ్యాండ్తో.
ఇంక ఈ స్టేజ్లో మాత్రం ఈ స్టేజ్ నుంచి ఇంకా మనం చేయొద్దు అనమాట. ఇంకా ఏంటంటే ఆల్మోస్ట్ ఫిష్ అంటే కొంచెం తొందరగానే ఉడికిపోతుంది, మనకు పెద్ద టైం పట్టదు అనమాట. సో ఇలాగా కొద్దిసేపు అయితే ఉడకనిద్దాము. మనము ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉడికిస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఫిష్ అయితే తొందరగానే అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే అయిందనమాట. సో కర్రీ మంచిగా ఉడుకుతుంది. సో జస్ట్ టేస్ట్ చూద్దాం ఎలా ఉందనేది. పులుపు అయితే సరిపోయింది, కొంచెం సాల్ట్ అయితే పడుతుంది అనమాట. కొంచెం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా రైస్లో వేయం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే పడుతుంది. అండ్ తర్వాతకి కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా పడుతుంది అనిపించింది. ఈ వంట చేసేటప్పుడు ఇవన్నీ తీసుకోవాలి, మళ్ళీ ఎగ్జాక్ట్గా ఎక్కడున్న ప్లేస్లో అక్కడ పెట్టుకోవాలి అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మన పులుపు ఎక్కువ ఉంది కాబట్టి కారం కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది అనమాట. సో వేసుకొని జస్ట్ మామూలుగా ఒకసారి అయితే తిప్పుకుంటున్నాను. గ్రేవీ కూడా మంచి థిక్ కన్సిస్టెన్సీలో ఉంది. And last and final touch కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఓన్లీ ధనియాలు మాత్రమే నేను వేసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం ధనియాల పౌడరు ఒక టేబుల్ స్పూన్ అంతా, అండ్ కొంచెం ఫిష్ మసాలా. నేను యాక్చువల్గా ఇంట్లో చేసుకున్న మసాలాలు ఎక్కువ వాడతాను, బట్ ఇది మన మా హస్బెండ్ ఇంకా సరుకులు ఇచ్చేసారనమాట. ఇంక వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇది కూడా కొద్దిగా వేసుకుంటున్నాను ఫిష్ మసాలా. అండ్ ఇంకొంచెం మెంతి పౌడర్ అండి. సో మన ఫిష్ కర్రీలోకి స్పెషల్గా ఎస్పెషల్లీ ఫిష్ కర్రీలోకి మనకు మెంతులు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది కాబట్టి జస్ట్ పించ్, జస్ట్ అంతే అంతే. ఇంకా ఆల్మోస్ట్ మన కర్రీ కుక్ అయిపోయినట్టే. జస్ట్ ఇవి పట్టేంత వరకు ఒక్క నిమిషం పాటు అలాగా మనం కలుపుకొని ఒక్క నిమిషం ఉడికి ఉడికించుకుంటే ఇంకా అయిపోతుంది కర్రీ అయితే. జస్ట్ కొన్ని ఇలాగ తిప్పుకుంటున్నాను అనమాట. Just one minute one మినిట్లో అది కొంచెం మనకి మరీ ఎక్కువసేపు మగ్గితే ఆ ఫ్లేవర్స్ అన్నీ పోతాయి. ఎక్కువసేపు మగ్గకూడదు, జస్ట్ వన్ మినిట్ అలాగా మగ్గనిద్దాము. సో వన్ మినిట్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాము ఎలాగుందనేది. కూర టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఫైనల్ టచ్ కొత్తిమీర వేసేసుకుందాం.
కొంతమందికి కొత్తిమీర ఫ్లేవర్ నచ్చదు. యాక్చువల్గా ఒకప్పుడు నేను తినకపోయేదాన్ని, ఎందుకంటే అప్పుడైతే కొత్తిమీర చాలా స్మెల్ వచ్చేది. ఇప్పుడు అసలు స్మెల్లే రాదండి. అసలు కొత్తిమీర అంటే అది కొత్తిమీర అన్నట్టు ఉంటుంది, ఏదో చూడడానికి కొత్తిమీర కానీ అస్సలు కొంచెం కూడా స్మెల్ రాదు. బట్ ఇప్పుడైతే కొంచెం తింటాను అనమాట. సో అంతే, కొత్తిమీర అంతా వేసుకున్నాను కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అంతే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. అండ్ ఈసారి టేస్ట్ చాలా బాగా కుదిరింది అనమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. చింతకాయలు ఈ సీజన్ కాబట్టి ఇప్పటి నుంచి ఇంకా ఆల్మోస్ట్ మనకి జనవరి మొత్తం కూడా చింతకాయల సీజనే, ఇంకా దొరుకుతాయి అనమాట చింతకాయలు. జనవరి ఫిబ్రవరి వరకు కూడా దొరుకుతాయి. సో ఇలాగ చింతకాయ చేపల పులుసు ట్రై చేయండి. ఎప్పుడులా కాకుండా కొంచెం వెరైటీగా ట్రై చేయండి అబ్బా, బాగుంటుంది. సో ఈరోజు అయితే నా చింతకాయ చేపల పులుసు సక్సెస్ఫుల్గా చాలా టేస్టీగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నా. నచ్చితే like, share and don't forget to subscribe. See you in the next video. Bye.
Subscribe చేసుకోవచ్చు కదా.